వేసవి సెలవుల్లో పిల్లలకు bore కొట్టకుండా ఇవి ట్రై చేయండి. పిల్లలకు వేసవి సెలవులు ఇచ్చేశారు. ఇంట్లో ఏం తోచక, మండుటెండకు బయటకు వెళ్లలేక అల్లరి చేస్తుంటారు. ఆ అల్లరికి చెక్ పెట్టేలా ఈ వ్యాపకాలను అలవరిస్తే సరి. పిల్లలకు పరిశుభ్రత నేర్పించడం ముఖ్యం. bore కొరుతుందని చెప్పినప్పుడు అల్మారాలో దుస్తులను సర్దడం, పుస్తకాలను సర్దుకోవడం చేయించాలి. ఖాళీ సమయం దొరికితే ఫోన్ పట్టుకునేందుకే పిల్లలు ఆసక్తి చూపిస్తారు. దానికి బదులుగా కథల పుస్తకాలను చదవడం అలవాటు చేయాలి. తోటి పిల్లలతో చెస్, క్యారంబోర్డు వంటి ఇండోర్ గేమ్స్ ఆడేలా ప్రోత్సహించాలి. వీటితో ఏకాగ్రత పెరుగుతుంది. సంగీతం పట్ల ఆసక్తి చూపించే పిల్లలను మ్యూజిక్ స్కూల్లో జాయిన్ చేయొచ్చు. దీంతో bore ఫీల్ లేకుండా హుషారుగా ఉంటారు. కొంతమంది చిన్నారులకు మొక్కలు అంటే ఇష్టం. అలాంటి వారికి తోటపని అప్పచెప్పాలి. మొక్కలకు నీరు పోయడం, పూలకుండీలను శుభ్రం చేయడం వంటివి చేయించొచ్చు. ఆర్ట్స్లో ఆసక్తి చూపే పిల్లలకు పేపర్స్ క్రాఫ్ట్, అలంకరణ వస్తువులు, డ్రాయింగ్ వంటి క్లాసులకు పంపొచ్చు. దీంతో సృజనాత్మకత పెరుగుతుంది. కొందరు చిన్నారులు వంట చేసేందుకు ఆసక్తి చూపిస్తారు. అలాంటి వారికి కుకింగ్లో మెళకువలు నేర్పించాలి. కొత్త రెసిపీలను ప్రయత్నంచేలా ప్రోత్సహించాలి.